ఎవరే అమ్మాయి చాలా ఓవర్గా బియం చేస్తుంది ఫ్రెండ్ అట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్గా మేద మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటాం కాఫీ అంటే కాఫీ తెస్తావరా

పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయి పెళ్లి అవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు టీ చేస్తావరా నేను అడిగింది పెప్సి లేకపోతే సార్ వద్దండి మీరు పెప్సీ రమ్మన్నారు పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాలు టైం మాత్రం తీసుకొస్తా లేకపోతే